గాజువాకలో రాజకీయ చిత్రత ప్రారంభించిన మంత్రి గుడివాడ అమర్నాథ్. వైసీపీ నేత, స్టీల్ ప్లాంట్ ఐఎన్టీయూసీ ప్రధాన కార్యదర్శి మంత్రి రాజశేఖర్ను గౌరవంగా కలిశారు. శ్రీ గుడివాడ అమర్నాథ్ గాజువాక నుండి వైసీపీ అభ్యర్థిగా బరిలో ఉన్నందున స్టీల్ ప్లాంట్ కార్మికులు, కాంట్రాక్టు ఉద్యోగుల ఓట్లు కావాలంటే కార్మిక నేతలతో టచ్లో ఉండే భాగంలో రాజశేఖర్ ఇంటికి మంత్రి గుడివాడ అమర్నాథ్ వెళ్లినట్లుగా సమాచారం.
ఒక మంచి రోజున ఇక్కడ నిర్వాసిత కాలనీలో ఉన్నటువంటి నిర్వాసిత సహకారం కానీ, ప్రధానంగా ఈ ప్రాంతం అంతా కార్మిక రంగం కాబట్టి కార్మికుల సహకారం తీసుకోవాలని ఈ మధ్య కాలంలోనే మరి ఎన్నికల షెడ్యూల్ రోజునాడే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థుల్ని, ఎంపీ అభ్యర్థుల్ని కూడా షెడ్యూల్ రాకముందే విడుదల చేయడం జరిగింది. గాజువాకి గతంలో నాగిరెడ్డి గారు కష్టించి పనిచేసి తిప్పల నాగిరెడ్డి గారు ఎమ్మెల్యేగా ఇటు పార్టీని అంత నిర్మాణం చేసి అనేక రకాలుగా కార్యక్రమాలు చేసిన తర్వాత పవన్ కళ్యాణ్ గారిని కూడా గెలవడం కూడా జరిగింది. మరి ఒక పార్టీలో మరింత మెరుగుపరచడానికి కానీ ఆయనకు వేరేగా ఒక ఉన్నతమైన గౌరవం ఇచ్చి ముందుకు తీసుకెళ్లాలని, అలాగే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి సామాజిక కారణాల దృష్ట్యా ఒక యువకుల్ని కూడా ప్రోత్సహించాలని, యువకులందరికీ కూడా ప్రాధాన్యత ఇవ్వాలనే ఉద్దేశంతో గాజువాకలో మళ్ళీ గతంలో అనకాపల్లి శాసనసభ్యులుగా పనిచేసి ఇప్పుడు మంత్రిగా ఉన్నటువంటి గుడివాడ అమర్నాథ్ గారిని గాజువాక నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఆయన నియమించడం జరిగింది. ఆయన ఈరోజు అందరి సహకారం కావాలని నడుపూరులో ఉంటున్న మా నివాసం దగ్గరికి వచ్చి ముందుగా కుటుంబ సభ్యులను కలవాలని చెప్పేటువంటి అన్నాము. మరి వారి తండ్రి గారు, వారి తాతగారు, అప్పన్న గారు కానీ, లేదనుకుంటే వాళ్ళ తండ్రి గారితో మా అందరికీ సంబంధం బాంధవ్యాలు, వాళ్ళ తండ్రి గారితో అంటే మా నాన్నగారికి లేదా మా చిన్నాన్నగారికి ఉన్న సంబంధాలు, లేదా ఊర్లో ఉన్నటువంటి మా గ్రామాల్లో ఉన్న సంబంధం ఉన్నా, మరి వాళ్ళ నాన్నగారు గురునాథరావు గారి దగ్గర నుంచి మాకు ఉన్నటువంటి అనుబంధం కానీ, వీటన్ని దృష్టి పట్టుకుని అందరి సహకారం కావాలని అనగానే ఇప్పుడు మా అందరికీ కుటుంబ సభ్యులు కాబట్టి పెద్ద మహేష్ రెడ్డి గారు వచ్చారు, నైరుకొండ రామచంద్ర గారు కానీ, లేకపోతే ప్రభాకర్ రెడ్డి గారు, నాయుడు గారు, రామారావు గారు కానీ, బ్రహ్మానంద రెడ్డి గారు, నారాయణమూర్తి కానీ, సత్యారావు గారు, అవతారం గారు, ఇట్లాంటి అందరూ కూడా వీరు వారని కాదు, అందరూ కూడా ఏంటంటే ఇటు మేము ఇది కాదు, ఐఎన్టీసీలో ఉన్నటువంటి అందరం కూడా ఆయన వస్తున్నారని తెలియంగానే పెద్ద ఎత్తున మరి ఇక్కడ వచ్చినందుకు వారందరూ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అమర్ గారు వచ్చి చెప్పిందంటే ఈ ప్రాంతవాసిగా నాకు మీరు అందరూ సహకార అభ్యర్థన ఇవ్వండి, నేను కూడా మీ మనిషిగా ఇక్కడ ఇక్కడ సంక్షేమానికి కోసం కానీ, అభివృద్ధి కోసం కానీ, కార్యకర్తలకు కానీ ఎటువంటి సహకారమైనా అందిస్తామని చెప్పేటువంటిది మాట ఇచ్చి అందరినీ కలుపుకొని ఇటు పెద్దలు నాగిరెడ్డి గారి తాలూకు ఆశీస్సులతో కానివ్వండి, ఇక్కడ ఉన్నటువంటి పెద్దల తాలూకు సహకారం కానివ్వండి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణుల తాలూకు సహకారం కానీ అందరి తాలూకు తీసుకొని ముందుకు వెళ్తానని చెప్పి చెప్పడం జరిగింది. ఆయన కేవలం ఒక అందరి సహకారం కావాలని వచ్చారు. మరోసారి మళ్ళా అందరం కలుస్తాం, అందరి తాలూకు మరి ఐఎన్టీసీతో ఎక్స్క్లూజివ్గా కూడా మీటింగ్ కూడా ఏర్పాటు చేస్తామని చెప్పడం జరిగింది. అందరూ ఉన్నటువంటి అభిప్రాయాలు కూడా చాలామందికి ఏంటంటే పార్టీలో మరి గతం నుంచి చాలామంది పనిచేస్తున్నారు, వారందరికీ కూడా సరైనటువంటి ప్రాధాన్యత ఇవ్వలేని పరిస్థితి ఏర్పడింది. మరి ఈసారైనా సరే మరి గతంలో నాగిరెడ్డి గారు ఏదైతే కొన్ని సూచనలు చేశారో ఆ సూచనలన్నింటినీ కూడా పరిగణనలో తీసుకొని అవన్నీ ఇంప్లిమెంట్ చేయడానికి అన్ని కార్యక్రమాలు చేపట్టాలని చెప్పేటట్టు కూడా ఆయనకి చెప్పడం జరిగింది. తప్పనిసరిగా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి అవసరం అనుకుంటే ఐఎన్టీసీ నాయకత్వాన్ని కూడా ముఖ్యమంత్రి గారి దగ్గర పెట్టి ఇక్కడ ఉన్న నాయకత్వాన్ని కానీ లేదా ఉన్నటువంటి ఈ ప్రాంతంకి ఏం కావాలో అటువంటి కార్యక్రమాలు చేయడానికి నా శక్తివంచన లేకుండా పనిచేస్తున్నారు. కాబట్టి మన వాళ్ళందరినీ అప్పీల్ చేస్తున్నాం. అందరూ కూడా మరి జగన్మోహన్ రెడ్డి గారు, ఎందుకంటే మనందరికీ కావాల్సినటువంటి నాయకుడు ఆయన, ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు ఆయన, ఈ రాష్ట్రాన్ని ముఖ్యమంత్రి, దేశంలో ప్రపంచంలోనే ఎవరు కూడా చేయలేనటువంటి కార్యక్రమాలు చేసి అందరి హృదయాల్లో ఒక చెరగని ముద్ర వేసుకున్నటువంటి ఒక మహోన్నతమైనటువంటి నాయకుడు ఆశయాలను మనం తీసుకెళ్ళడానికి ఆయన దృష్టిలో పెట్టుకుని ప్రతి ఒక్కరు కూడా అమర్కి సహకరించాలని కోరుకుంటూ ఆయన ఆశీర్వదించారు.